అందరికీ నమస్కారాలు. శత్రువుని మరణయాతనం, మూలయాతనం, ఏకం సంహరణం, పీఠం మరణం, తద్దం నిహే నిహే జ్వాలం, శత్రు ఏకదాడిగా మరణం, దుష్టప్రయోగం చేసే ఈ మంత్ర శ్లోకం సంహరణం యాగం చతుర్ముఖం ఏకం సంహరణం దివే దివే మరణం కంఠం నాశనం శత్రు ఏకదాడిగా మరణ తాండవం. శత్రు సమస్య ఉండేవాళ్ళు చెప్తున్నానమ్మా. శత్రు సమస్య ఉంటే, శత్రు మిమ్మల్ని వేధిస్తూ ఉంటే, ఇబ్బంది పెడుతూ ఉంటే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేయండి. సమస్య ఏదైనా కూడా తొలగించబడుతుంది. మరణం మూలం కంఠం, సంహరణం యాగం, నాశనం మరణ తాండవం, విఘ్నుతం మహాకాళి బలిపూజ ఏకనివాణం చేయడం అవుతుంది. ఏ సమస్య ఉన్నా కూడా ఒక్కసారి ఫోన్ చేయండి. శత్రు బారి నుంచి బయటికి రావడం అవుతుంది. శత్రు మరణమైన, మూలమైన, నాశనమైన చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల మీరు ఈ చేతబడి పనులు చేపించుకొని ఇబ్బంది పడుతూ ఉంటే పని కాకుండా గురుగారికి ఫోన్ చేయండి. సమస్యను దూరం చేసుకోండి. ఏ సమస్య మీ దగ్గర రాకుండా చేసుకోండి.